idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. నేను కేవి. malavika mohanan the Raja Saab చిత్రంలో ప్రభాస్ కు జోడీ కట్టిన ఈ అమ్మడు రీసెంట్ గా ఓ ఆసక్తికరమైన స్టేట్మెంట్ అయితే ఇచ్చింది. బాహుబలి సినిమా చూశాక ప్రభాస్ కి పెద్ద ఫ్యాన్ అయిపోయానంటూ ఎప్పటికైనా ప్రభాస్ తో ఓ సినిమా చేయాలని అనుకుంటున్నానని తెలిపింది. ఇక ప్రశాంత్ నీల్ నన్ను కలిసి సలార్లో నటించాలని అడగాలనుకున్నారు, అయితే కొన్ని కారణాల వల్ల అది కుదరలేదు అంటూ చెప్పుకొచ్చింది ఈ ముద్దుగుమ్మ. వేరే ప్రాజెక్టుల వల్ల సలార్ సినిమా మిస్ అయిందంటూ చెప్పుకొచ్చారు. హారర్, కామెడీ, రొమాన్స్ నేపథ్యంలో prabhas, malavika mohanan జంటగా మారుతి దర్శకత్వంలో పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నిర్మిస్తున్న చిత్రం the Raja Saab. ఈ చిత్రం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదిన రిలీజ్ కాబోతున్నట్టు మేకర్స్ వెల్లడించిన విషయం తెలిసిందే. ఇదిలా ఉంటే రీసెంట్ గా హీరోయిన్ malavika mohanan ఓ ఇంటర్వ్యూలో చాలా ఆసక్తికరమైన విషయాలు చెప్పుకొచ్చారు. బాహుబలి సినిమా చూశాక ప్రభాస్ కి పెద్ద ఫ్యాన్ అయిపోయానని, ఎప్పటికైనా ప్రభాస్తో సినిమా చేయాలని అనుకున్నాన్ని, ప్రభాస్తో సలార్ సినిమాలో అప్పుడే చేయాలని, కానీ వేరే ప్రాజెక్టుల వల్ల అది కుదరలేదని చెప్పుకొచ్చారు. ఇక పట్టం పోల్ మలయాళం సినిమా ద్వారా రెండు వేల పదమూడులో సినీ రంగంలోకి అడుగుపెట్టింది malavika mohanan. తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో కూడా ఆమె నటించారు. అయితే మారుతి నుంచి కాల్ వచ్చిందని రాజాసాబ్ సినిమాలో ప్రభాస్కు జోడీగా నటించాలని కోరగా చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యానంటూ చెప్పుకొచ్చారు. ఇక ప్రభాస్తో కలిసి నటించడం చాలా ఉత్సాహాన్ని అందిస్తోందని, బహుశా తెలుగులో ప్రభాస్ సినిమాతో అడుగు పెట్టాలని రాసి ఉందని చెప్పుకొచ్చారు. The Raja Saab చిత్రంలో మాళవికతో పాటు నిధి అగర్వాల్ కూడా కీలక పాత్ర పోషిస్తున్నారు. ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా రిలీజ్ చేసిన మోషన్ పోస్టర్లో ప్రభాస్ గెటప్ డిఫరెంట్ గా ఉండడంతో ఈ హారర్ కామెడీ రొమాంటిక్ చిత్రానికి మరింత క్యూరియాసిటీని పెంచింది. మీడియా ఫ్యాక్టరీ పతాకంపై విశ్వప్రసాద్ నిర్మిస్తున్న ఈ చిత్రానికి తమన్ సంగీత దర్శకుడిగా పనిచేస్తున్నారు.